నంద్యాల జిల్లాలో వరుసగా ఎద్దులు మృత్యువాత పడటం మిస్టరీగా మారింది. ఎవరైనా కొత్త ఎద్దుల్ని కొని తెచ్చుకున్నా 2 రోజుల్లో అవి మృత్యువాత పడుతున్నాయి. ఏ క్రూర మృగాలు వాటిపై దాడి చేయటం లేదు. ఎలాంటి అనారోగ్యమూ కాదు. అయినా ఎద్దులు చనిపోతున్నాయి. ఇలా దాదాపు 3 ఏళ్ల నుంచి ఆ గ్రామంలోని రైతులకు చెందిన 70 నుంచి 80 ఎద్దుల వరకు చనిపోయాయి. దీంతో తీవ్ర ఆందోళన చెందిన గ్రామస్తులు ఎలాగైనా ఛేదించాలనుకున్నారు. ఓ రైతు పశువుల కొట్టంలో ఎవరికీ తెలియకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. దాంతో ఎద్దుల మృతి మిస్టరీ వీడింది. నంద్యాల జిల్లా డోన్ మండలం కమలాపురం గ్రామంలో గత 3 ఏళ్లుగా ఎద్దులు చనిపోతున్నాయి. గ్రామానికి చెందిన శివరామరెడ్డికి చెందిన 14 ఎద్దులు చనిపోయాయి. చనిపోయిన ప్రతిసారి కొత్త ఎద్దుల్ని కొని తెచ్చుకుంటున్నాడు రైతు. అయితే ప్రతిసారి ఎద్దులు చనిపోతుండటంతో తీవ్ర ఆవేదన చెందిన శివరామరెడ్డి ఈసారి ఎద్దుల్ని కొని తెచ్చిన తర్వాత ఎవరికీ తెలియకుండా తన పశువుల కొట్టంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాడు. ఆ రోజు రాత్రి అదే గ్రామంలో వడ్రంగి పనిచేస్తూ జీవించే శంకరాచారి పశువుల కొట్టంలోకి ఎంట్రీ ఇచ్చాడు. అతను ఎద్దులు తినే గడ్డిలో విషగూళికలు కలిపి వెళ్ళిపోయాడు. తెల్లవారేసరికి ఎద్దులు చనిపోయాయి. ఇదంతా అక్కడి సీసీ కెమెరాలో రికార్డైంది. మొదట్నుంచి శంకరాచారిపై అనుమానాలు ఉన్నా ఆధారాలు లేక పోలీసులకు ఫిర్యాదు చేయలేకపోయామని, ఇప్పుడు పక్కా ఆధారాలతో దొరికాడని బాధితులు చెప్తున్నారు. శంకరాచారిని పోలీసులకు అప్పగించారు. ఇలా ఎందుకు ఎద్దుల్ని చంపుతున్నాడనేది మిస్టరీగా మిగిలింది. శంకరాచారి మానసిక స్థితిపై పోలీసులు ఆరా తీస్తున్నారు.
రేత్రి రేటు మాట్లాడిన ఎద్దులు పొద్దున మందు పెట్టినట్టు తెల్లారుదన రేత్రి. అది మా పరిస్థితి. ఏదో నష్టపరిహారం కట్టేయాలి మాకు సార్.
మా గ్రామంలో గత 3 సంవత్సరాల నుంచి పశువులు చనిపోతున్నాయి. దానికి కారణం కమ్మరి శంకర్ అని అందరికీ తెలుసు, అనుమానిస్తున్నారు. కానీ ప్రూఫ్ లేక నిలబడిపోయారు. నవంబర్ నెలలో సీసీ ఫుటేజ్లో బయటపడింది అనమాట ఆయన. కాబట్టి ఆయన మీద అందరికీ అనుమానం ఉన్న ప్రూఫ్ లేక నిలబడిపోయినందుకు ఇప్పుడు కంప్లైంట్ ఇక్కడికి స్టేషన్ దగ్గరికి వచ్చినాం.